Hi friends, welcome to my channel. Manasa fresh అయ్యి హాల్లోకి వచ్చి కూర్చుంది. హాల్లో ఎవరూ లేరు. నిదానంగా కిచెన్ వైపు వెళ్ళింది. అర్జున్ కుర్చీలో కూర్చొని తింటున్నాడు. పక్కన నిలబడి సుగుణ వడ్డిస్తోంది. తను వడ్డిస్తున్న తీరు చూస్తుంటే అతనంటే సుగుణకి ఇష్టం అనే విషయం తెలుస్తోంది. రాండి రాండి అన్నాడతను మానసను చూసి. మానస నిదానంగా లోపలికి వెళ్ళింది. కూర్చో అంది సుగుణ మానసకు ప్లేట్ పెట్టి. మానస వెంటనే కూర్చోలేదు, సైలెంట్ గా నిలబడింది. పర్లేదు కూర్చోండి, మీరు ఇక్కడ దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు అన్నాడు. ఏంటో అతని మాటలు మాత్రం తన మీద మంత్రంలా పనిచేస్తున్నాయి. లేదంటే తను అతనితో కలిసి ఆఫీస్ వరకు, అక్కడి నుండి ఇంటి వరకు వచ్చేదా అనుకుంది మనసులో. తను కూర్చోగానే సుగుణ వడ్డించింది. అతను లేచి చేయి కడుక్కున్నాడు. సుగుణ, నేను సాయంత్రం రావడం లేట్ కావచ్చు, నా కోసం తినకుండా ఎదురు చూడకు, తినేసి పడుకో, నేను బయట తినేస్తాను అన్నాడు. అలాగే అంది ఆవిడ. మీరు మీ ఇంటికి ఫోన్ చేసి ఈ విషయం చెప్పండి, లేదంటే వాళ్ళు కంగారు పడతారు కదా అన్నాడతను మానస వైపు చూసి. మానస ఏమీ మాట్లాడలేదు, సైలెంట్ గా ఉంది. అడగడం మర్చిపోయాను, ఇంతకు మీ పేరు చెప్పలేదు అన్నాడతను. మానస అంది. Very nice name, my name is Prasad అన్నాడు. ప్రసాదా? ఆఫీస్లో అర్జున్ ప్రసాద్ అని ఉంది. ఎంతో మంచిగా ఉన్న అర్జున్ పేరుని వదిలేసి ఆ వెనకాల ఉన్న తోకను ఎందుకు చెప్తున్నాడు అనుకుంది మానస. మీరేమీ ఇబ్బందిగా ఫీల్ కావద్దు, ఇది మీ ఇల్లే అనుకోండి, మీ ఫ్రెండ్ వచ్చేంత వరకు అన్నాడు. ఊ అన్నట్టు తలాడించింది మానస. అతను వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే సుగుణ మానస దగ్గరకు వచ్చింది. మానస ఎందుకు ఇంట్లోంచి వచ్చేశావు అంది. మానస సైలెంట్ గా ఉండిపోయింది. సరే సరే, నీకు ఇబ్బందిగా ఉంటే చెప్పకు అంది. మానస తినేసి ప్లేట్ తీసి సింకులో పెట్టింది. నువ్వు వెళ్ళు ఇక అంది సుగుణ. నేను ఒకసారి ఇల్లు చూడొచ్చా అంది మానస నిదానంగా. ఇల్లు చూస్తావా అంది సుగుణ అనుమానంగా. ఆవిడ అంత అనుమానంగా అడగడంతో మానస సైలెంట్ గా తనకు కేటాయించిన గదికి వెళ్ళిపోయింది. అన్నయ్య వదినలు గురించి ఆలోచించడం మొదలు పెట్టింది. నా గురించి వెతకడం మొదలు పెట్టి ఉంటారా, పోతే పోయింది అనుకుని సైలెంట్ అయిపోయి ఉంటారా అని ఆలోచనలో పడింది. సాయంత్రం అయింది. మేడం కాఫీ తాగుతారా, టీ తాగుతారా అన్నాడు ఒక ఆయన వచ్చి. నాకేం వద్దు అంది. అయ్యో అలా అనకండి మేడం, ఈ విషయం మా సార్కి తెలిస్తే మా మీద కోపడతారు అన్నాడు. మీ పేరేంటి అంది. విశ్వనాథ్ అమ్మ, మా సార్ మాత్రం పల్లి అంటారండి అన్నాడు. పల్లీనా, అదేం పేరు అంది. నేను పల్లీల వంట చేయడంలో చేయి తిరిగిన వాడినట, అందుకే అలా అంటారట అన్నాడు. మానసకు నవ్వు వచ్చేసింది. సరే నాకు ఏదైనా పర్లేదు, నేనే వచ్చి తాగుతాను పద అంది. అమ్మ మీరు అక్కడికి రావద్దు, సుగుణమ్మ గారు ఎవరో సారుతో మాట్లాడుతున్నారు, ఈ టైంలో ఎవరైనా వెళ్తే ఆమెకు కోపం వచ్చేస్తుంది అన్నాడు. అదేంటి మనం వెళ్తేనే కోపం వచ్చేస్తుందా అంది. ఆ సారుతో మాట్లాడేటప్పుడు వెళ్తే కోపం వస్తుంది అన్నాడు. సరే నేను రానులే అంది. మేడం నేను ఇలా చెప్పినట్టు ఆమెతో చెప్పకండి, తెలిస్తే గయ్యాలిలాగా అరుస్తుంది రాక్షసి అన్నాడు కోపంగా. అదేంటండి మీకు ఆవిడ అంటే అంత భయమా అంది. అవునమ్మా, ఈ మహాతల్లి రాకముందే చాలా బాగుండేది మా జీవితం. జీతం రెండు ఈ మహాతల్లి వచ్చాక ఇలా తయారయ్యాం అన్నాడు. మానసకు అతన్ని చూస్తే జాలేసింది. ఆవిడ మీ సారుకు ఏమవుతుంది? అతని భార్యేనా? అంది. ఇదే సరైన సమయం అర్జున్ గురించి తెలుసుకోవడానికి అనుకుంది.